ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులుగా వీరి బాధ్యతల్ని నిర్వహిస్తున్నారు. మూసి, జ్యోతిర్వాస్తు విజ్ఞానం మాసపత్రికలకు సంపాదకులుగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, పలు జర్నల్స్కి, జ్యోతిష గ్రంథాలకి కూడా సంపాదకత్వం వహించారు. జ్యోతిష్ శాస్త్రానికి వీరు అందిస్తున్న సేవలు అసామాన్యం, అనితర సాధ్యం. ప్రతినిత్యము బీద గొప్ప తేడా లేకుండా ఎంతోమందికి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. ఇటు బోధన నుంచి ఆరంభిస్తే అటు పరిశోధనల వరకు విలువైన తమ సమయాన్ని కేటాయిస్తూ తమ విజ్ఞానంతో శాస్త్రాన్ని సుసంపన్నం చేస్తున్నారు. జ్యోతిష రంగంలో దైవజ్ఞ రత్న, దైవజ్ఞ శిరోమణి లాంటి ఎన్నెన్నో బిరుదుల్ని, సత్కారాల్ని అందుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా వీరి విద్యార్థులంతా వీరిని అభిమానంగా, ఆత్మీయంగా చిన్న గురువు గారు అని సంబోధిస్తుంటారు. వీరి ఆధ్వర్యంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం వారి ప్రొఫెసర్ జి రామిరెడ్డి దూర విద్యా కేంద్రం, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్ ద్వారా ప్రతి ఏటా వందలాది మంది విద్యార్థులు జ్యోతిష విద్యని అభ్యసిస్తున్నారు. జ్యోతిష్ శాస్త్రవేత్తగా కర్మ సిద్ధాంతాన్ని ఎంత బలంగా నమ్ముతారో అంతకన్నా బలంగా జ్యోతిష్ శాస్త్ర అంతిమ లక్ష్యం ఆ పరంజ్యోతిని చేరుకోవటమేనని మనసా వాచా కర్మణ నమ్మి వీరు శాస్త్రాన్ని బోధిస్తుంటారు. వీరి వద్ద విద్యని అభ్యసించటం విద్యార్థులు తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. ఆ అదృష్టవంతులైన విద్యార్థుల్లో నా పేరు కూడా ఉందని చెప్పడానికి ఈరోజు గర్విస్తున్నాను. చిన్న గురువు గారు, మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను వేదికని.
యో దేవస్సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే. Vedic Science Research Organisation, Shri Maharshi College of Astrology నిర్వహించేటటువంటి ఈ సభకు విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి ప్రముఖ సిద్ధాంతులు శ్రీ సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి గారు, శ్రీ గుట్టి వీరభద్ర దైవజ్ఞ గారు, శ్రీ జలా సోమనాథ్ శాస్త్రి గారు, and also the director and principal of the Maharshi College, Rudresh and Vikas ji.
మనందరినీ ఇవాళ ఇక్కడ కూర్చోబెట్టడానికి అందరిలో తనలో నాలుకగా కనిపించేటటువంటి ఒక చైతన్యం ఆత్మీయుడు శ్రీకృష్ణకాంత్ గారు, ఎదురుగా ఉన్నటువంటి జ్యోతిష్ స్వరూపులకు అందరికీ కూడా నమస్కారం. ఆరేళ్ల పసిబాలిక, ఆరేళ్ల పసిబాలిక విశ్వం 18లో స్టార్ట్ చేశానని చెప్పారు కాబట్టి 24లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇది ఇప్పటికి శాఖలుగా విస్తరించే ప్రయత్నంలో ఉంది. 60 ఏళ్ళకు వచ్చేసరికి 600 శాఖలుగా మారాలని చెప్పేసి మొట్టమొదటి తాపత్రయం. అధ్యయనం అనేటటువంటిది అందరికీ కూడా ఎప్పటికీ ఉండాల్సినటువంటి అంశం. ఇతర శాస్త్రాల అధ్యయనం అంతా కూడా ఒక రకం, జ్యోతిష్ శాస్త్ర అధ్యయనం ప్రత్యేకం. మిత్రులారా, మిగిలిన శాస్త్రాల అధ్యయనాలన్నీ కూడా మనకు ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్టీస్ ఉంటే సరిపోతుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనం అధ్యయనం చేయాలంటే మాత్రం we do know science, social structure, human body and the physics, astronomy. అసలు ఏ సబ్జెక్ట్ మనకు టచ్ లేదు అనేటటువంటి ఒక్కసారి ఆలోచన చేస్తే, జ్యోతిష్కుడు అనేటటువంటి వాడు కేవలం 4 గ్రహాల పేర్లు చెప్పేసుకొని నేను జ్యోతిష్కుడు అనుకోవటం మూర్ఖత్వం. యూనివర్స్గా ఉండేటటువంటి అన్ని శాస్త్రాల విశ్వవిజ్ఞాన కోశం ఒక జ్యోతిష్కుడు అని అర్థం. అన్ని శాస్త్రాలు తెలిసి ఉండాలి. వారు నేచురోపతి లింక్ చేస్తారు, ఏది కాదు. అయితే దురదృష్టవశాత్తు ఈ అధ్యయనవేత్తలందరూ కూడా సమాజంలో వచ్చేటటువంటి అనవసర జ్యోతిష ప్రచారాలను బాగా ఖండించాల్సిన అవసరం ఉంది. దానికోసం బలమైనటువంటి జ్యోతిష్కులు తయారు కావాల్సిన అవసరం ఉంది. ఒక యూట్యూబ్ ఓపెన్ చేసేటట్టయితే జరుగుతున్న ప్రతి సమస్యకు వాళ్లకు ఉండేటటువంటి రీడింగ్ కోసం, అందరినీ ఆకట్టుకునేటటువంటి విద్య కోసం విపరీతంగా ఏదో రాసేసి ఏదో చెప్పేసి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి రోజు రోజుకు వస్తుంది. కాబట్టి సరి అయినటువంటి ఆస్ట్రాలజీ అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. నిజానికి జాతకాలు చూస్తూ ఉంటాం, గ్రహాలు చెప్తూ ఉంటుంటాం, ఏదో మాటలు మాట్లాడుతూ ఉంటుంటాం, వాళ్ళ సమస్యలు ఏదో సాల్వ్ చేస్తూ ఉన్నట్టుగా మనం భావన చేస్తాం, కాసేపు కౌన్సిలింగ్ చేస్తాం, నాయనా నీ బలం పెంచుకో అంటాం, ఎన్నో మాటలు చెప్పేసి పంపిస్తాం. వాళ్ళను శక్తివంతులను తయారు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం తప్ప వాళ్ళ సమస్యలు మనం ఏం తీర్చట. సమస్య సాల్వ్ కావాలి అనుకునేటట్టయితే వ్యక్తి తనలో శక్తిని పెంచుకోవాలి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మీరు రెమిడియల్ మెజర్స్ అంటాం, శాంతి ప్రక్రియలు చేస్తున్నారంటే రోగం వచ్చినప్పుడు మందు వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మందు దేనికి పనిచేస్తుంది అంటే ఇంప్రూవ్మెంట్ ఆఫ్ రెసిస్టెన్స్ పవర్. తనలోని రెసిస్టెన్స్ శక్తి పెరిగితే సమస్య అతనే సాల్వ్ చేసుకుంటాడు. ఓ చిన్న పిల్లవాడికి ముళ్ళు గుచ్చుకుంటుంది, ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ వ్యక్తికి ముళ్ళు గుచ్చుకుంటుంది. సమానంగా ఇద్దరు ఎందుకు ఏడవట్లేదు? ఎందుకు ఏడవట్లేదు అనే ప్రశ్న వేసుకునేటట్టయితే చిన్న పిల్లవాడికి తట్టుకునే శక్తి లేదంటే పెద్దవాడికి తట్టుకునే శక్తి ఉంది కాబట్టి పెద్దవాడు ఏడవడు, చిన్న పిల్లవాడు ఏడుస్తాడు. దీన్ని బట్టి మనకు ఒక మాట అర్థమవుతుంది కదా, తట్టుకునే శక్తి ఉంటే సమస్య లేదు అని. ఏ అంశంలోనైనా సరే ఏ సమస్య అయినా మనకు ఉందంటే దానిని తట్టుకునేంత శక్తి మనకు లేదని అర్థం. దాన్ని ఎదిరించేంత శక్తి మనకు లేదు, దాన్ని ఎదిరించేంత పుణ్యబలం మన దగ్గర లేదు. మన దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయంటే కోటి లోపల సంబంధించినటువంటి ఖర్చులు పెట్టగలం, 5 కోట్లకు సంబంధించిన ఖర్చు మనం పెట్టలేం. మనకు దగ్గర ఉండే శక్తి మేరకే మనం పనిచేస్తూ ఉంటాం. శక్తిని దాటి పనిచేయాలనుకునేటట్టయితే శక్తిని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదృష్టవశాత్తు యూనివర్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. కానీ మనకుండేటటువంటి పూర్వకర్మ ప్రభావాల వల్ల, బలహీనతల వల్ల మనం లోకం చుట్టూ సంచరిస్తున్నాం తప్ప విశ్వం చుట్టూ సంచరించడం మానేసాం. అస్సలు తిరగం. లోక వ్యవహారం చుట్టూనే ఎంతసేపు ఆలోచన, ఈ క్షణానికి బతకటం గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ ఎక్కడి నుంచి వచ్చుంటాం, ఎందుకు ఈ అందమైనటువంటి రూపం, గుణం, చదువు ఇవన్నీ వచ్చుంటాయి, ఎంత పుణ్యం చేస్తే ఈ శరీరం వచ్చింది, ఎంత గుణం వచ్చింది, ఈ సబ్జెక్ట్ జ్యోతిషం వచ్చి ఉంటుంది. మరి ఇంకా ఇట్లాగే ఉందామా? ఈ రెండు చేతులు సమాజానికి వినియోగపడటానికో, యూనివర్స్కి వినియోగపడటానికో, ప్రకృతికి వినియోగపడటానికో వచ్చాయన్న విషయం తెలుసుకుందామా? ఈ వైపు దృష్టి సారించేసి అటు ప్రకృతి వైపు, ఆ వెనక ఉండేటటువంటి చైతన్యం వైపు కనుక మన మనస్సును నిరంతరం కేంద్రీకరించేటట్టయితే ఆ శక్తి అది ఇవ్వటం మొదలు పెడుతుంది.
గ్రహాలు ఏం చేస్తాయి అంటే నీకున్న లక్షణం చెప్పి పంపిస్తాయి. అన్ని గ్రహాలు ఉచ్చలో ఉన్నాయంటే ఎక్కువ శాతం వాడు ఎక్కువ పుణ్యం బలాన్ని సంపాదించుకొని వచ్చిన వాడు అని అర్థం. పూర్వపుణ్యం ఎక్కువగా ఉంది వాడి దగ్గర. బలం అన్నీ కూడా తక్కువగా ఉన్నాయని నీచ స్థానంలో గ్రహాలు ఉన్నాయంటే అర్థం ఏమిటంటే తనకున్న పుణ్యాన్ని తన కోసమే వాడుకునేటువంటి వాడు, పక్కవాడికి వినియోగించకుండా దాచుకునేవాడు అని అర్థం. మరి ఒక జ్యోతిష్కులుగా మనం చేయాల్సిన పని ఏంటి? ఇవాళ మనం డాక్టరేట్స్ తీసుకుంటున్నాం, సమాజం లోపల ఉత్తమ జ్యోతిష్కులుగా చలామణి అవుతున్నాం. ఏం చేసినప్పటికీ కూడా ఎవరికి వినియోగం మన వల్ల? Towards society, towards nature, ప్రకృతికి సమాజానికి వినియోగపడేందుకు మనం చేయాల్సిన పని ఏమిటి అనేటటువంటిది ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ అధ్యయనం, అధ్యాపనం అనే రెండు పదాలు ఎప్పటికీ ఆపద్దు. జ్యోతిష సంబంధమైనటువంటి విశేషాలు ఎవరు అధ్యయనం చేసినప్పటికీ కూడా అధ్యయనం ఎందుకయ్యా అంటే మన దగ్గరికి వచ్చేటటువంటి ప్రతి వ్యక్తి కూడా మనకు ఏదో ఒక అంశం నేర్పి వెళ్తాడు. నేను చెప్తే వాళ్ళకి జరిగింది కాదండి, వాళ్ళ వల్ల నీ జ్ఞానం పెరిగింది, అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికప్పుడు కూడా. ప్రతి మాటను కొంచెం జాగ్రత్తగా వింటే అక్కడ ఎక్కడో దగ్గర ఒక విషయం మనకు చెప్పడం కోసమే ఆ ప్లేస్లో మనం కూర్చుంటాం. ఒక ఉపన్యాసం ఇచ్చామంటే ఆ ఉపన్యాసంలో ఏదో ఒక అంశం మనకు తెలియటం కోసం ఉంది అని అర్థం. అదేవిధంగా అధ్యాపనం మనకు వచ్చిన దాన్ని మళ్ళీ పంచుకుంటూ పోయేటట్టయితే మనం పెంచుకుంటూ పోయినట్టుగా భావం. అందుకని తప్పనిసరిగా చూసేటటువంటి గ్రహాలు అనేటటువంటి ఒక ఫిజికల్ బాడీస్గా కాకుండా ఒక ఎనర్జీ సోర్సెస్గా చూడటం అలవాటు చేసుకోవాలి. మెడికల్ ఆస్ట్రాలజీ కనుక చూసుకునేటట్టయితే శరీరమే మొత్తం ఆత్మ సూర్యుడు అనుకుంటాం, చంద్రుడు మనస్సు అంటాం, నర్వస్ సిస్టమ్ అంతా బుధుడు అంటాం, ఎముకలు కండరాలు ఇవన్నీ కూడా కుజుడుగా చెప్తాం, మార్స్గా, ఎక్స్క్రేటరీ సిస్టమ్ అంతా కూడా శనిగా చెప్తూ ఉంటాం. రాసులన్నిటికీ కూడా శరీరాంగాలుగా భావన చేస్తాం. ఇవన్నీ చూస్తాం. ఇంతకు దోషము రోగాన్ని మనం అన్నిటినీ ఐడెంటిఫై చేయగలుగుతామా? అందరికీ వచ్చే రోగం సమానమేనా? అట్లా ఉండదు. ఇంతకు వీటన్నిటికీ మూలం ఏమిటయ్యా అంటే వాడిలో కనుక రెసిస్టెన్స్ పూర్తిగా కనుక ఉండేటట్టయితే వాడికి వచ్చే రోగం తక్కువగా ఉంటుంది. రెసిస్టెన్స్ తక్కువగా ఉందంటే చిన్న రోగం కూడా పెద్దది ఇబ్బంది పెడుతుంది.
మిగిలిన అన్ని సమస్యలు ఇటువంటివే. సమాజంలో కనిపించే ప్రతి సమస్య ఇటువంటిదే. శక్తివంతుని దగ్గర ఎవ్వడు ఏం మాట్లాడలేడు. ఒక పిఎం దగ్గర, సీఎం దగ్గరకు పోయి మనం మాట్లాడాలంటే చాలా కష్టం, దగ్గరికి పోవటమే చాలా కష్టం. శక్తిహీనుడి దగ్గరికి ఎవడైనా పోయి అణచగలడు. ఓ లోయర్ లెవెల్ వ్యక్తి రోజు మొత్తం కష్టపడితే 1000-1500 సంపాదిస్తాడు. ఒక కృష్ణకాంత్ పోయి ఒక ఉపన్యాసం ఇచ్చాడంటే గంట సేపటి లోపల 10 లక్షలు సంపాదించుకుంటారు. What is the difference? శక్తి అనేటటువంటిది ఆపరేట్ చేస్తుంది యూనివర్స్ను, మనందరినీ కూడా. కాబట్టి మిత్రులారా, రోజులో కొంతసేపు కనీసం ఒక గంట నుంచి 2 గంటలు శక్తితోని కలిసి కూర్చునే ప్రయత్నం మొదలు పెడతాం. దీన్ని ఉపాసన అనే పేరుతో పిలుస్తూ ఉంటాం. Very near to sit with universe. ఉపాసనా బలాన్ని పెంచుకోకుండా జ్యోతిష్కులుగా దయచేసి చలామణి కాకండి. మన శక్తి పెరిగితే కదా మనం లోకానికి వినియోగపడేది. మన శక్తి పెరగకుండా లోకానికి ఏం వినియోగపడతాం? అందుకని గ్రహాలు, వ్యవహారాలు అవన్నీ పూర్వకర్మలకు సంకేతంగా ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి అనుకునేటట్టయితే ఆ గ్రహం అక్కడగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు పుట్టావు అనే ప్రశ్న ఫస్ట్ వేసుకోండి. అది మన చార్ట్ కావచ్చు, ఎవరి చార్ట్ అయినా కావచ్చు. ఆయనకు సప్తమంలో బాగాలేదండి, ఆయనకు పంచమం బాగాలేదండి, ఆయనకు లగ్నమే బాగాలేదండి అని చెప్పేసి చెప్తున్నామంటే అక్కడ ఆ గ్రహం ఉండగా నువ్వెందుకు పుట్టావు? అటువంటిది మరికొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఆ అమ్మ నాన్న నీకు ఎందుకున్నారు? అసలు మేల్ అండ్ ఫీమేల్ ఎందుకు అయ్యావు? ఆ పిల్లలే నీ కడుపులో ఎందుకు పుట్టారు? ఆ స్పౌజే నీకెందుకుంది? ఆ ఉద్యోగం ఎందుకు చేస్తున్నావు? ఈ ప్రశ్నలన్నీ వేసుకున్నప్పుడు కొన్నిటికి ఆన్సర్స్ ఉండవు. కర్మ అని చెప్పేసి ఒక భావన పెట్టుకుంటాం. వాటికి అన్నిటికీ లెక్కలు వేసుకున్న తర్వాత మనకి ఏ విధంగానైతే ఈ లోకంలోకి వచ్చింది ఆ గ్రహాల కాంబినేషన్ కనుక అనుకునేటట్టయితే అవన్నీ ఏం చేస్తున్నాయంటే సూచన చేస్తున్నాయి. They are indicating, they are not deciding. ఫలాని గ్రహచారేణ సూచయంతి మనీషిణ అని చెప్పేసి అనే భావన ఉంది మనకి. అవి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి, కానీ మనని ఎదగమని సూచిస్తున్నాయి, సూచిస్తున్నాయి అంతే. నిర్ణయం మన చేతుల్లో పెట్టుకోవాలి. ఎనర్జీ ఇంప్రూవ్మెంట్ అనేది వేరియస్ ఆస్పెక్ట్స్లో ఏ గ్రహం వల్ల వచ్చేటటువంటి లోపం ఉందో అది పెంచుకోవటం అనేటటువంటి మాట చెప్తాం. కానీ మూలశక్తి అన్నిటికీ ఒకటే. మన ఇంట్లో ఓ 1000 రూపాయలు ఉన్నాయంటే పాల 1000 రూపాయలు వేరే ఉండవు, పాల 100 రూపాయలు, పెరుగు 100 రూపాయలు వేరే ఉండవు, కూరగాయల 100 రూపాయలు వేరే ఉండవు. అన్నిటికీ మూలశక్తి ఒకటే, రూపాయి విధానం ఒకటే. బట్ దాన్ని అవసరానుకూలంగా ఎక్కడో ఒక దగ్గర డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అదేవిధంగా లోపల మూలశక్తి మనకు ఒకటే, దాన్ని పెంచుకుంటూ పోయేటట్టయితే ఎక్కడ అవసరమో అక్కడ నింపడం స్టార్ట్ చేస్తాం. అందుకని మన మనస్సును నిరంతరం ఆ పరమాత్మను ముందర, ఆ విశ్వం ముందర, మనకందరికీ విశ్వం తెలుసు కాబట్టి విశ్వం అనే చెప్తున్నాం, అద్భుతమైనటువంటి శక్తి ముందర నిరంతరం దానితో కనెక్ట్ అయ్యి ఉండే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడూ చెప్పేటటువంటి సరదా విశేషమైనప్పటికీ మీ ఫోన్కు ఛార్జ్ కావాలనుకునేటట్టయితే you connect with power. Through charger the power will come, it will charge the phone. Like that way మన మనస్సు అనేటటువంటి ఛార్జర్తోని యూనివర్స్తో కలిసి ఉండటానికి మనం ప్రయత్నం చేస్తే మనకు అద్భుతమైనటువంటి వాక్శక్తి వస్తుంది, లోకాన్ని మెప్పించగలిగినటువంటి శాస్త్ర జ్ఞానం వస్తుంది. We have to improve our energy levels. మనము పెంచుకుంటే మన ద్వారా లోకం చాలా సంతోషపడే వాళ్ళు ఉన్నారు. మీ చుట్టూ ఒక ప్రపంచం తయారవుతుంది. ఒక ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ చుట్టూ ఎంతమంది ఉంటారు? ఒక సద్గురు చుట్టూ ఎంతమంది ఉంటారు? ఒక చిన్నజీయర్ స్వామి వారి చుట్టూ ఎంతమంది ఉంటారు? ఎందుకు వారి చుట్టూ అంతమంది ఉన్నారు, మన చుట్టూ ఎందుకు లేరు? Just think over it. They are having the higher energy than us. Then we have to inspire from them. వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? నువ్వు వాళ్ళలాగా మారు. బయటికి ఎన్నో రకాలైనటువంటి బిజినెస్ వ్యవహారాలు చేసినా అంతఃశక్తిని పెంచుకున్నటువంటి వాడి చుట్టూ ప్రపంచం వచ్చి తీరుతుంది. నీ చుట్టూ ప్రపంచం వచ్చేటట్టయితే నీకు వచ్చే లాభం ఏంటంటే నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నువ్వు బాగు చేయడానికి వచ్చిన వాడు అని గుర్తుపెట్టుకుంటావు. నీవు ఈ లోకానికి వచ్చినటువంటి కార్యక్రమం పూర్తవుతుంది. తక్కువ సమయంలో ఎక్కువ పనులు పూర్తయ్యేటటువంటి అవకాశం మనకు లభిస్తుంది. మిత్రులారా, ఈరోజు అద్భుతమైనటువంటి కార్యక్రమం from Maharshi College of Astrology Udaipur and ISRO, they are conducting a very good program. ఆత్మీయ సమ్మేళనం అనుకోవాలి దీన్నంతా కూడా. ఈరోజు డాక్టరేట్స్ అందుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించేటటువంటి కృష్ణకాంత్ గారికి, నా గురించి రెండు మంచి మాటలు చెప్పిన మా నాగకుమారి గారు, ఇతరులకందరికీ చేసిన రుద్రేష్ అండ్ వికాస్ జీ, వచ్చిన ప్రముఖులకందరికీ మరొకసారి నమస్కారం. స్వస్తి. సెలవు.
Thank you sir, thank you very much. విన్నారు కదా మా గురువు గారి గురించి ఇంట్రొడక్షన్. నేను చాలా జస్ట్ ఒక్క మాట మాత్రమే చెప్పాను మీకు. వింటే ఇప్పుడు మీకే ఎంతో అర్థమై ఉంటుంది వారు ఎలా సబ్జెక్ట్ని ఎలా తీసుకుంటారు. సబ్జెక్ట్ అనగానే రెండు హారస్కోపులు చెప్పేద్దామా, కన్సల్టేషన్స్ ఇచ్చేద్దామా, కన్సల్టేషన్కి 1000 రూపాయలు ఫీజు వస్తుందా, 2000 వస్తుందా అనుకునే ఈ రోజుల్లో వారి ఇంటికి వెళ్తే జస్ట్ అట్లా వెయిట్ చేయాలి. బయట డాక్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని మనం వెళ్తే ఎలా కూర్చుంటామో అలా కూర్చుని ఉంటారనమాట. సో ఆయన అంతగా చెప్తారు. ఆయన ఏమీ సమస్యల్ని పరిష్కరించేరు, అయితే ఆ సమస్యల్ని ఎదుర్కొనే బలాన్ని, ధైర్యాన్ని, సంకల్ప బలాన్ని మనకిస్తారు. అది ఇచ్చే విధానాన్ని మనకి అలవాటు చేస్తారు. గత 10-12 సంవత్సరాలుగా ఇదే ప్రస్థానంలో ఉన్నాము. Thank you sir, thank you very much.